ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత పలుకు. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. జనవరి మాసం నెలలో ఎలా ఉంది, ఈ జనవరి మాసంలో ఉండాల్సిన సింహరాశి ఫలితాలు, ఈ సింహరాశిలో ఉండాల్సిన స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ చేయాల్సిన జన్మ లగ్నము, చేయాల్సిన కార్యక్రమం ఏమి జరుగుతుంది, ఏమి జరగాల్సింది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధన నష్టం అనేది ఎక్కువగా కనబడుతుంది. అంటే వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, బిజినెస్లో కానీ, చేసే కార్యక్రమాల్లో కానీ ధన నష్టము ఎక్కువగా కనబడుతుంది. మరి ఆరోగ్యపరంగా కొంత సమస్యలు కొన్ని రాబోతున్నాయి. వివాహంలో కూడా కొద్ది లేటుగా కనబడుతుంది, కళ్యాణాలు, సంతానంలో లేటుగా ఉంది. మరి విద్యార్థులకి చాలా వరకు కష్టమైనా కూడా ఫలితాన్ని పొందే యోగం అనేది వాళ్ళ జాతకంలో యోగంలో చాలా వరకు ఉంది. ఇది విద్యార్థులందరికీ కొంచెం కష్టమైనా కూడా చాలా చేయాల్సిన ఉద్యోగం కానీ, చేసే ప్లానింగ్ కానీ, వాళ్ళు అనుకున్న కార్యక్రమైనా కానీ అన్ని విధానాలలో ఒక స్థాయిగా ఎదిగే మార్గం కూడా చాలా వరకు వాళ్ళకి కనబడుతుంది. మరి ఎక్కువగా పెండింగ్ అయిన కొన్ని పనులు కొన్ని పూర్తి కావాల్సిన టైము వచ్చింది. ఎన్నో రోజుల నుంచి మీకు అధికారుల నుంచి రావాల్సిన డబ్బు పరంగా కానీ, భూమి పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, మాట పరంగా కానీ చేంజీసులు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మీరు ఒక స్థాయిగా ఎదిగిన వాళ్ళు, ఒక రాజా మాదిరిగా మీరు కుటుంబాన్ని కుటుంబంతో మీరు పోరాటం చేసి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబం గురించి, ప్రజల గురించి ఎన్నో విధానాలుగా కష్టపడుకుంటూ ఒక రాజాగా మీరు బతికిన వాళ్ళు ఇప్పుడు మీ మీద ఉండాల్సిన కర్మదోషాల వల్ల మీరు పడిపోయారు. కాబట్టి మరి పడ్డవాడు చెడ్డవాడు కాదు, మళ్ళీ మీకు అంటూ ఒక టైం అనేది రాబోతుంది. అది కూడా అతి దగ్గరలోనే అతి దగ్గరలోనే మీకు అతి వేగంగా ఒక పెద్ద పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. తొందరపాటు వల్ల ఎన్నో ప్రాణ నష్టాలు ఉంటాయి. మీరు చేయాల్సిన కార్యక్రమాలు కానీ పనులు కానీ ముందు ముందే మీ ప్లానింగ్ ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరైనా సరే, ముఖ్యంగా మీ భార్యతోనైనా కానీ చాలా జాగ్రత్తగా ఉండేట్టుగైతేనే మీ జీవితంలో మీ లైఫ్లో అనేది ఒక స్టేజెస్గా మారే మార్గాలు చాలా వరకు ఉన్నాయి. లేదు మీరు అశ్రద్ధగా ఆలోచించి ఏం పర్వాలేదులే మనం నిదానంగా ఆలోచించవచ్చులే అనుకొని మీరు మీరు నిదానం చేశారనుకోండి, దానివల్ల మీకు ఎన్నో నష్టాలు వచ్చే మార్గాలు, దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో చెక్కులు ఇలాంటివి మీకు సంప్రదించవలసిన యోగం కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీకు ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టే మార్గం చాలా వరకు కనబడుతుంది. మరి మీరు ప్రేమించిన ఆ స్త్రీల నుంచి చాలా వరకు విజయం రాబోతుంది. మీరు ఎవరిని ప్రేమిస్తారో ఆ ప్రేమించే వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు వరకు మీకు మంచి శుభ ఫలితాలు, శుభ శుభ కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే మీకు ఆ భగవంతుడి కృప వల్ల, మీరు అనుకున్న ప్లానింగ్ వల్ల తప్పకుండా మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా, ఎటు పోదాం అనుకున్నా కూడా మీ మైండ్, మీ మనస్సు, మీ ఆలోచన, మీ త్రికార శుద్ధి ఒక అందునుగా లేని దానివల్ల మనస్సులో కొంచెం వేదన, ఏమిటా మేము ఇంత కష్టపడ్డా కూడా మాకు ప్రతిఫలం అనేది లేకుండా అయిపోయింది, ఆ భగవంతుడు కృపా కటాక్షం వల్ల మాకు ఎప్పుడు రాబోతుందా అని మీరు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ భగవంతుడు దయ వల్ల మీకు అతి దగ్గరలోనే మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శివారాధన చేయాలి, శివుణ్ణి పూజించాలి. శివుడికి పంచాక్షరి మంత్రంతోని మీరు పూజాబలం చేసినట్టుగైతే మీ కుటుంబంలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మెయిన్ బుర్ర బాగుంటుంది, మనసు బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. చేసే కార్యక్రమాలలో హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అయ్యే మార్గం కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎటు వెళ్ళాలనుకుంటున్నారు, మీ ప్లానింగ్ ఎవరికి చెప్పొద్దండి. మూడో కంటికి తెలియకోకుండా జాగ్రత్త పడండి. మీరు ఎన్నో సమస్యలతో ఉన్నారు కాబట్టి ఆ సమస్యల నుంచి మీరు బయటపడాలంటే ఆ శివ పారార్థన చేయండి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి తప్పకుండా మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉందా అనేది జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.